ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ jyeshtalakshmi స్తోత్రాన్ని, ఈ స్తోత్రం యొక్క అర్థాన్ని, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ఫలితాన్ని తెలుసుకుందాం. ముందుగా స్తోత్రం. త్రిలోచనం శుక్లదంతిం బిభ్రతీం కాంచనీ తనుం విరక్తం రక్తనయనం జ్యేష్ఠాం ధ్యాయామి సుందరీం. అనగా అందమైన తెల్లని పళ్ళు కలిగిన, బంగారు శరీరం కలిగిన, ఉదాసీనంగా ఎర్రని కళ్ళను కలిగి ఉన్న అందమైన jyeshta devi ని నేను ధ్యానిస్తున్నాను. ఓం ఏహి ఏహి త్వం మహాభాగే సురాసుర నమస్కృతే జ్యేష్ఠాత్వం సర్వదేవానాం మత్సమీపం గాధాభావ. దేవతలచే అసురులచే నమస్కరింపబడే ఓ మహాదేవత, వారి వద్దకు వెళ్ళకుము, నా వద్దకు రా. శ్వేతసింహాసనస్థాతు శ్వేతవస్త్రై అలంకృత వరదం పుస్తకం పాస బిభ్రత్యై నమో నమః. అనగా తెల్లని సింహాసనంపై కూర్చొని తెల్లని వస్త్రాలను ధరించి అభయహస్తాన్ని చూపుతూ పుస్తకాన్ని పాశాన్ని చేతులలో ధరించిన అమ్మా నీకు నమస్కారాలు. జ్యేష్ఠే శ్రేష్ఠే తపోనిష్ఠే ధర్మిష్ఠే సత్యవాదిని సముద్రమథనోత్పన్నే జ్యేష్ఠాయై ది నమో నా. అనగా శ్రద్ధానిష్టతో తపస్సు చేసి ధర్మ మార్గంలో నడిచి సత్యాన్ని పలికి సముద్ర మథనం కారణంగా జన్మించిన jyeshta devi కి నా నమస్కారాలు. సురాసురనారైర్ వంద్యా యక్ష కిన్నర పూజిత పూజితాసి మాయాదేవి jyeshta devi నమోస్తుతే. అనగా దేవతలు, అసురులు మరియు మానవులచే నమస్కరింపబడిన ఓ jyeshta devi, యక్షులు కిన్నెరులచే మాతగా పూజింపబడుతున్నావు. నీకు నేను నమస్కరిస్తున్నాను. త్వం లక్ష్మీ త్వం ఉమాదేవి త్వం jyeshta సర్వధామరై పూజితాసి మయాదేవి ప్రసీదా వరదా భవ. నీవే లక్ష్మివి, ఉమాదేవివి, jyeshta devi వి మరియు దేవతలందరికీ పెద్దవి. మాయాదేవిగా పూజింపబడుతున్న నువ్వు ప్రసన్నవదనంతో మాకు వరాలను ప్రసాదించుము.
పుత్రధార వివృద్ధ్యార్థం లక్ష్మ్యాశ్చైవ వివృద్ధయే అలక్ష్మ్యాంశ్చ వినాశాయ సర్వకాలం భజేతతాం. అనగా కుటుంబ పెరుగుదల కోసం, సమృద్ధి కోసం లక్ష్మిని వృద్ధి చేసి, ఇక్కడ లక్ష్మి అనగా సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, లక్ష్మిని వృద్ధి చేసి అలక్ష్మిని నాశనం చేసేందుకు, అలక్ష్మి అనగా ఇవేవీ లేకపోవడం, నాశనం చేసేందుకు ఎల్లప్పుడూ నేను నిన్ను ఆరాధిస్తున్నాను. ఇది భవిష్య పురాణంలో చెప్పినటువంటి శ్రీ jyeshta devi యొక్క స్తుతి. ఇప్పుడు ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ఫలితాన్ని తెలుసుకుందాం. ఈ jyeshthalakshmi స్తోత్రాన్ని ప్రతినిత్యం శ్రద్ధానిష్టలతో చదివినా విన్నా మనకు మన కుటుంబానికి అరవై నాలుగు రకాల దారిద్ర్యాల నుంచి ఆ అమ్మవారు మనకు రక్షణ కల్పిస్తుంది. అంతేకాకుండా అష్టైశ్వర్యాలు, సుఖ సంపదలను, సంతోషాన్ని కూడా కలుగజేస్తుంది. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః.